జరిగింది. ఈ కాలేజ్ ఆ, నిజంగా మన నల్గొండ మున్సిపాలిటీకి ఒక గుర్తింపు. ఏ పెద్ద ఫంక్షన్ అయినా, ఏదైనా పెద్ద గ్యాదరింగ్ అయినా మనం ఎన్జీ కాలేజ్కి మనం అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాము. ఇప్పుడు మన నల్గొండ పట్టణం అంటే ఒక స్పెషల్ గ్రేట్ మున్సిపాలిటీ కాబట్టి ఈ ఎన్జీ కాలేజ్ గ్రౌండ్ని ఒక మంచి స్పోర్ట్స్ ఫెసిలిటీగా వాకర్స్కి కానివ్వండి, పిల్లలకి కానివ్వండి, మహిళలకి కానివ్వండి, ఒక మంచి స్పోర్ట్ వెసులుబాటు కల్పించే క్రమంలో మేము పురపాలక సంఘాల తరఫున అయినా, జిల్లా పరిపాలన తరఫున అయినా కట్టుబడి ఉన్నాము. ఈరోజు వాళ్ళు మా దృష్టికి కొన్ని ఇష్యూస్ తీసుకువచ్చారు. దీంట్లో భాగంగా ఒక ఆ, మంచి ఆ, చుట్టూ అంతా వాకింగ్ ట్రాక్, సింథటిక్ పాలిమర్ నైలాన్తో చేసిన వాకింగ్ ట్రాక్, అదేవిధంగా కొన్ని చీకటి ఉన్న ప్రాంతంలో హై మాస్ట్ లైట్స్, అదేవిధంగా ఓపెన్ జిమ్ రిపేర్స్, ఉన్న ఓపెన్ జిమ్తో పాటు ఇంకా ఒక అదనంగా ఓపెన్ జిమ్స్, ఇలాంటివి కొన్ని మౌలిక వెసులుబాటు అంటే ఆ, అత్యవసరం ఉన్న ఫెసిలిటీసే వాళ్ళు మా దృష్టికి తీసుకొని వచ్చి మాతో కోరడం జరిగింది. దీనికి తప్పకుండా మేము ప్రత్యేక అధికారిగా మా Additional Collector Local Bodies, Municipal Commissioner, మేము తప్పకుండా దీనికి ఒక ఎస్టిమేట్ తయారు చేస్తూ మున్సిపాలిటీ నిధులైనా, కలెక్టర్ దగ్గర ఉన్న నిధులతో అయినా తప్పకుండా చాలా ఫాస్ట్గా దాన్ని ఎస్టిమేట్ చేసి దాన్ని తప్పకుండా ఆ, పురోగతిలో తీసుకురావడానికి ట్రై చేస్తాము.